సుబ్బయ్య మామ
జై బోలో శ్రీకృష్ణదేవరాయల మహారాజ్ కి జై, బోలో శ్రీకృష్ణదేవరాయల మహారాజ్ కి జై, బోలో శ్రీకృష్ణదేవరాయల మహారాజ్ కి.
ఏంటి నువ్వు వీడియో తీయరా చిన్న
బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత.
సుబ్బయ్య మామ యాడుకో బాయనా. ఆ చుట్టూ సరిగ్గా లేదు మామ. ఉండు మామ, సుబ్బయ్య మామ.
సాయి
రైట్,
సాయి ఇంకా ఎవరైనా పెద్దోళ్ళు వచ్చేస్తే వచ్చేసేయండి.
దిగుతారా? దిగుతారు దిగుతారు దిగుతారు. లక్ష్మణ పడేవాడు లాస్ట్లో ఉన్నావు.
ఫోటో అండి, సాయి
రైట్,
ఆర్పిఎఫ్ తరఫున వచ్చేసేయండి. సాయి కేదార్
ఫోటోగ్రాఫర్ ఏంటికి నువ్వు మేకప్ చేయాలి కదా. వేసుకో, గుంపుని వేసుకో. ఊరికే ఊరికి వేస్తే బాగుండదు.
రారంగా
కారంగా
ప్రశాంత్
నేను తీస్తా ఫోటోగ్రాఫర్ దండిగా ఉన్నారు.
రానా
పో పో, ముందర ఉండొద్దు.
సాయి రా కేదార్.
ప్రశాంత్ వెనక లేకపోతే కనపడ్డా. ఉండండి ఉండండి, నిదానం.
శ్రీకృష్ణదేవరాయలకి, శ్రీకృష్ణదేవరాయలకి, శ్రీకృష్ణదేవరాయలకి.
జై బోలో శ్రీకృష్ణదేవరాయల మహారాజ్ కి జై, బోలో శ్రీకృష్ణదేవరాయల మహారాజ్ కి జై, బోలో శ్రీకృష్ణదేవరాయల మహారాజ్ కి.
పైన రైట్, మళ్ళా మళ్ళా అది మళ్ళా నా రమేష్ అన్న, రమేష్ అన్న పూలహారాలు తీసేసి ఆ చేతికి అక్కడ ఏదైనా పెట్టండి. నా రమేష్ అన్న ఈ ముందర పక్కన పెట్టండి, ముందర పక్కన పెట్టండి. ఆ మేలు కదా.
ఆ, ఆ, నేను నిలబడండి.
జై శ్రీకృష్ణదేవరాయలకి, శ్రీకృష్ణదేవరాయలకి, శ్రీకృష్ణదేవరాయలకి.
రాయల గారికి జై. కృష్ణదేవరాయలు. ఈ యొక్క ఉత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మనం ఆయన్ని గుర్తు చేసుకొని వారు ఇచ్చినటువంటి ఆదర్శాలన్నింటినీ కూడా మనం కూడా మన జీవితాల్లో ఆచరించాల్సినటువంటి అవసరం. ఎన్నో సందర్భాలలో
జై ఆర్పీఎఫ్, జై శ్రీకృష్ణదేవరాయ, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, జై శ్రీకృష్ణదేవరాయ, జై ఆర్పీఎఫ్.
ఆర్పీఎఫ్ తరఫున ఎవరు?
సుధాకర్ అన్న, సాయి సాయి అన్న,
నో అటెన్షన్ మామా, జస్ట్ ఫ్రీ స్పీచ్ పవర్ఫుల్ ఉండాల, అటెన్షన్
పొట్టోళ్ళు ముందర వెనక్కి వచ్చేయండి.
ఓకే ఓకేనా.
Come on, one two three start.
దేశభాషలెందు తెలుగు లెస్స అని ప్రపంచం నలుమూలల చాటినటువంటి గొప్ప చక్రవర్తి, ఆంధ్ర భోజుడు, విజయనగర సామ్రాజ్య ఏక ఛత్రాధి ఛత్రపతి మన శ్రీకృష్ణదేవరాయల జయంతి సందర్భంగా ఈరోజు మన రాయల్ పీపుల్స్ ఫ్రంట్ మరియు బలిజ సేవా సంఘం తరపున అతిరథ మహాలు, పెద్దలు, గౌరవనీయులు అంతా వచ్చి శ్రీకృష్ణదేవరాయల జయంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజు బలిజలకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చిందంటే అది మన శ్రీకృష్ణదేవరాయలు అందించినటువంటి సుభిక్ష పరిపాలన అందుకు నిదర్శనం. అటువంటి మహనీయుల్ని గుర్తించుకోవాల్సిన బాధ్యత, గౌరవించుకోవాల్సిన ప్రతి ఒక్క బాధ్యత ప్రతి ఒక్క భారతీయుని పైన ఉందని మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈనాడు దక్షిణ భారతదేశంలో ఆనాడు బహమనీ సుల్తానులు కానీ శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన విగ్రహాల పైన, హిందూ ధర్మం పైన దాడులు జరుగుతున్న తరుణంలో ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నిలబడిన వ్యక్తి అది శ్రీకృష్ణదేవరాయలే. నేటికి ఎంతో మందికి చెరువులు కుంటలు తవ్వించి ఎంతో మందికి పంట పొలాలకు కానీ, అన్నార్థులకు కానీ, రైతులకు కానీ నీరందించినటువంటి గొప్ప భగీరథుడు మన శ్రీకృష్ణదేవరాయలు. అటువంటి గొప్ప మహనీయుణ్ణి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్మరించడం చాలా శోచనీయం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేల్కొని శ్రీకృష్ణదేవరాయల జయంతిని అధికారికంగా ప్రభుత్వమే నిర్వహించే విధంగా మనం జరపాలని మేము ఆర్పీఎఫ్ తరఫున తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఇటువంటి మహనీయుని గొప్ప చరిత్ర భవిష్యత్ తరాలకు తెలియాలంటే శ్రీకృష్ణదేవరాయల ఘన చరిత్రని రాబోయే భవిష్యత్తుకు తెలియడం యొక్క పాఠ్య పుస్తకాల్లో కూడా ప్రధాన శీర్షికల్లో శ్రీకృష్ణదేవరాయల చరిత్రని తెలియజేసిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరఫున మేము రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరఫున మరియు కాపు, బలిజ, ఒంటరి, తెలగ సంఘాలందరి తరఫున తెలియజేసుకుంటున్నాం. జై శ్రీకృష్ణదేవరాయ.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతేనేమి దేశ ప్రజలందరికీ శ్రీకృష్ణదేవ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా కోట్ల మంది ప్రజలకి తాగునీరు సాగునీరు అందించిన ఘనత శ్రీకృష్ణదేవరాయలకు దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో స్వాతంత్రం పూర్వమే బ్రిటిష్ హయాంలోనే బ్రిటిషులు కానీ అదేవిధంగా మొఘలుల సామ్రాజ్యానికి వ్యతిరేకించి హిందూ గుడులు బడులు రక్షించుకునేందుకు శ్రీకృష్ణదేవరాయలు ఎన్నో చరిత్రాత్మక పోరాటాలు చేశారు. విజయనగర సంస్థాన కోటగా చేసుకొని రాజధానిగా, పెనుగొండ రాజధానిగా, విడిది రాజధానిగా చేసుకొని గొప్ప పోరాటపడంతో ఓట మెరిగిన రాజు ఎవరైనా ఉన్నారంటే శ్రీకృష్ణదేవరాయలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు నాగలాంబ నరసానాయకులు అనే దంపతులకు నాలుగవ సంతానంగా జన్మించి అతి చిన్న వయసులోనే గొప్ప మహారాజుగా పేరుగాంచి చరిత్ర ప్రపంచ చరిత్రలోనే తనకంటూ ఒక పేజీని లిఖించుకున్నటువంటి గొప్ప మహారాజు అని చెప్పి శ్రీకృష్ణదేవరాయలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన శ్రీకృష్ణదేవరాయలు గారి జయంతిని కుల మతాలకు అతీతంగా పార్టీలు ప్రభుత్వాలు నిర్వహించాలని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇప్పటికి కూడా ఏ పార్టీ కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోలేదు. కాబట్టి మనం అందరము ఒకే మాట మీద ఒకే తాట మీద నిలబడి శ్రీకృష్ణదేవరాయల జయంతిని వర్ధంతిని అధికారికంగా నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. ఇంతకుముందే భారతీయ జనతా పార్టీ తరఫున కూడా నివాళులు అర్పించడం జరిగింది. రాబోయే రోజులలో ప్రతి పార్టీ కూడా పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకపోతే పార్టీల మనుగడ ప్రశ్నార్థకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా తిరుపతిలో శ్రీకృష్ణదేవరాయలు కట్టించినటువంటి ఎన్నో ఆధ్యాత్మిక కట్టడాలను గుర్తుగా శ్రీకృష్ణదేవరాయలు భార్యను వారి ఫోటోను ఇప్పటికి కూడా తిరుపతి గుళ్ళో భద్రపరిచినటువంటి విషయాన్ని కూడా మనం గమనించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా హిందూ శ్రీకృష్ణదేవరాయ కట్టడాలను పరిరక్షించుకుంటూ రాయల్ పీపుల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు కూడా చేయడం జరిగింది, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు కదిరిలో కూడా రాయల్ పీపుల్ ఫ్రంట్ తరఫున శ్రీకృష్ణదేవరాయల బలిజ సంఘం తరఫున ఘనంగా నివాళులర్పించి పార్టీ పార్టీలు కూడా తెలియజేయడం, విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇక మీదట కూడా మీరు మేల్కొనకపోతే శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని కానీ వర్ధంతిని చేయ అధికారంగా నిర్వహించకపోతే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై శ్రీకృష్ణదేవరాయ, బోలో శ్రీకృష్ణదేవరాయ మహారాజ్ కి.
కదిరి శ్రీకృష్ణదేవరాయల బలిజ సేవా సంఘం తరపున మరియు ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా శ్రీకృష్ణదేవరాయల జయంతి ఘనంగా జరుపుకున్నాం. యావత్ భారతదేశానికి ఈరోజు శ్రీకృష్ణదేవరాయల జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన సేవలు ఎంతో మనము స్మరించుకుంటూ ఈరోజు రైతన్నలకు నీరంది నీరున్నదంటే ఎక్కడ చూసినా చెరువులు తవ్వించిన ఘనత శ్రీకృష్ణదేవరాయలది. ఈరోజు మనం ఈరోజు కదిరిలో కావచ్చు, మిగతా చోట్ల కావచ్చు, యావత్ భారతదేశంలో కూడా ఆయన పెద్ద పెద్ద గుళ్ళు గోపురాలు కట్టించిన ఘనత శ్రీకృష్ణదేవరాయలది. ఇవన్నీ మనము చూస్తే ఆయన గొప్పతనం మనం చాటి చెప్పలేం. ఆయన గొప్పతనాన్ని ఈరోజు చాటి చెప్తున్నామంటే ఆయన పేరు దేశవ్యాప్తంగా కూడా భారీగా ఉండదని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ప్రభుత్వం ఏదైతే మిగతా చోట్ల అధికారికంగా ప్రకటించిందో శ్రీకృష్ణదేవరాయల జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, అదేవిధంగా అధిక అధికారికంగా ప్రకటించాలని చెప్పేసి కదిరి శ్రీకృష్ణదేవరాయల బలిజ సేవా సంఘం తరపున మేము ఆయన వాళ్లకు విన్నవించుకుంటున్నాం. జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయల.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా చాలా సుదినం. ఎందుకంటే మనము శ్రీకృష్ణ దేవరాయలు గారి జయంతి ఘనంగా మనం జరుపుకుంటున్నాము. వారు పద్నాలుగు వందల డెబ్బై ఒక్కో సంవత్సరము జనవరి పదిహేడవ తేదీ జన్మించడం జరిగింది. అలాగే వారి మరణం కూడా చూడండి ఎంత కోయిన్సైడ్ అది. పదిహేడవ తేదీ అక్టోబర్ పదిహేను వందల పదిహేను వందల తొమ్మిదో సంవత్సరం ఆయన చనిపోవడం జరిగింది. అంటే ఆయన బ్రతికింది చాలా తక్కువ, యాభై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే బ్రతికాడు. కానీ ఆ తక్కువ టైంలోనే దేశానికి ఎంత చెయ్యాలో, మనం ఎంత చెయ్యొచ్చు అనేది నిజంగా నిరూపించాడు. చాలా గొప్ప వ్యక్తి. అతను చేసిన సంస్కరణలు ఈరోజు కూడా మనము ఆ ఫలితాలను ఫలాలను మనం అనుభవిస్తున్నాము. ఆయన ఎన్నో చెరువులు తవ్వించాడు, బావులు తవ్వించాడు, తర్వాత ఎన్నో సత్రాలు కట్టించాడు, తర్వాత ఎన్నో దేవాలయాలను నిర్మించాడు. కోట్ల కొద్ది డబ్బు ఖర్చు పెట్టి దేవాలయాలు నిర్మించడం జరిగింది. తిరుపతిలో ఎవరికి దక్కని ఎవ్వరికి దక్కని ఆయనకు ఒక ప్రత్యేకమైన గౌరవము తిరుపతి మన గుళ్ళో, తిరుమల తిరుమల గుళ్ళో మనకు అతని విగ్రహాన్ని ఇద్దరు భార్యలను ప్రతిష్ఠించడం జరిగింది. అంటే దైవభక్తికి నిదర్శనము శ్రీకృష్ణదేవరాయలు. ఆ తర్వాత మనకు తిరుపతిలో మనకు వెలకట్టలేని బంగారు కావచ్చు, వెండి కావచ్చు, నగలు కావచ్చు, తర్వాత రకరకాల అమూల్యమైన ఆభరణాలు శ్రీవారికి సమర్పించడం జరిగింది. వారు వారు సమర్పించిన నగలు ఈరోజు కూడా మన తిరుపతి తిరుమల దేవస్థానం వారు మన ఈ దీనిలో ఉత్సవాల్లో వేయడం జరుగుతూ ఉంది. చాలా సంతోషకరమైన విషయము, చాలా సంతోషకరమైన విషయము. వారు పరిపాలన చేసిందే ఇరవై సంవత్సరాలు మాత్రమే. ఇరవై సంవత్సరాలు పరిపాలన చేస్తేనే మనకు రత్నాలు రాసులు రోడ్డు మీద వేసుకొని అమ్మినారు అంటే అతని పరిపాలనా దక్షత ఎలాంటిదనేది మనము గమనించుకోవచ్చు. అది ఒక పరిపాలనా దక్షత ఒక్కటే, అడ్మినిస్ట్రేషన్ ఒక్కటే కాదు, విదేశాంగ విధానం కూడా ఆ రోజులోనే ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్స్, ఈ రోజు మనం ఏదో గొప్పగా చెప్పుకుంటాండే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ ఆ రోజులోనే ఆయన అమలు చేయడం జరిగింది. దానివల్ల మనకి ఇక్కడ వర్తకులు బాగా లబ్ధి పొందడం జరిగింది. చాలా మంచి సుపరిపాలన అందించిన ఒక ఇరవై సంవత్సరాల్లో మనం ఈరోజు ఇంతకాలమైనా ఆయన స్మరించుకుంటున్నాము అంటే నిజంగా మహా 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 వ్యక్తులు మాత్రమే ఆ కోవకు చెందుతారు. వారిలో మన శ్రీకృష్ణదేవరాయలు గారు ఒక్కరు. వారికి నిజంగానే మనం అందరము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
జై శ్రీకృష్ణదేవరాయ, జై జై శ్రీకృష్ణదేవరాయ.
శివ, ఇంకొక ముఖ్య విషయం అందరికీ ఇంకొక ముఖ్య విషయం అందరికీ శివ అనే మనవాడు మనవాడు మన దీనికి సంబంధించినోడు. రీసెంట్గా మనకు కాపునాడు దీంట్లో కదిరి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఇచ్చారు ఇన్ఛార్జిగా ఇచ్చారు. చాలా గౌరవము, అత అతనికి ఒక అతనికి ఒక పెద్ద గౌరవంగా మనం భావించాలా భావించాలా మోర్ ఓవర్
కంగ్రాట్స్ కంగ్రాట్స్ శివ. నేను ఫోటో
వేయండి వేయండి.
పోరా సింగేటి రే, అడిగి పోరా రే, అటు
ఏలు పెట్టినట్లా.
మళ్ళా మళ్ళీ ఇద్దరు అయిపోయి.
జై బోలో శ్రీకృష్ణదేవరాయల మహారాజ్ కి జై, బోలో శ్రీకృష్ణదేవరాయల మహారాజ్ కి.
సైడ్ సైడ్ రా, సైడ్ రా.
ఏమండి మీరు తినిపించండి. రైట్ రైట్ రైట్
అందరూ తినిపించండి.
పోండి.
ఇక్కడే.
మోరోవర్ ఏమంటే ఆయన ఇప్పుడు ప్రస్తుతము మన కదిరి ఎమ్మెల్యే కందికుంట గారి దగ్గర ఉన్నారు. అతనికి మన సంఘం తరఫున ఏం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, మన వారు ఏ అవసరం మీద వచ్చినా కూడా, ఏ పని మీద వచ్చినా కూడా దయచేసి దయచేసి మీకు మీకు చేతనైన సహాయం మన వాళ్ళకి మన వాళ్ళకి చెయ్యండి. మీకు చేతనైన సహాయం మన వాళ్ళకి చేయండి. మీకు ఇచ్చిన ఆపర్చునిటీని ఉపయోగించుకోండి. మన మన కులస్తుల బాగోకు మీరు పాటుపడండి. మీరు మరిన్ని మరిన్ని ఉన్నత పదవులు సాధించాలని, ఉన్నత పదవులు అధిరోహించాలని శ్రీకృష్ణదేవరాయ బలిజ సేవా సంఘం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best. Thank you.
ఎప్పుడు ఫోన్ చేసినా పలుకు.
లక్ష్మణ లక్ష్మణ లక్ష్మణ
లక్ష్మణ కుటాల గారు, మీరేమన్నా కొంచెం స్పీచ్.
ఇస్తాడు ఉంటారు అని చెప్పు ఉంటా. లడ్డు కావాలా నాయనా?
వాటర్ కావాలా?
వద్దు.
మన డిప్యూటీ సీఎం గారు కూడా అప్పుడప్పుడు నీళ్ళు తాగుతాడు, నువ్వు కూడా నీళ్ళు తాగి మంచి స్పీచ్.
ఏం కాదు, ఏం కాదు, తిండిని కొంచెం పిల్లోడు, ఏం కాదు, యంగ్స్టారా.
రెడీ.
ఫోటో ఫోటో రాండి, ముందర ఉండు, ముందర ముందర.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
అడిగి నిలబడు. ఉండు.
కదిరి నియోజకవర్గ కాపునాడు అధ్యక్షుడిగా నా మీద బాధ్యత ఇచ్చినందుకు నా కుల సభ్యులకు అందుబాటులో ఉంటానని, కష్ట కష్టంలో కానీ ప్రతి దాంట్లో తోడుగా ఉంటానని, నాకు ఇచ్చిన ఈ బాధ్యత నేను ఇంకా నెరవేరుస్తానని నా కుటుంబ సభ్యుల ముందర.
చిన్న వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి.
మరో
వర్ధిల్లాలి.
మరొక విషయము, మన ఆహ్వానాన్ని మన్నించి కదిరి ఎక్స్ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి గారు, బీజేపీ వారు వారి విచ్చేసి మనకు సంఘీభావం ప్రకటించారు. వారు కూడా శ్రీకృష్ణదేవరాయలకు నివాళులు అర్పించారు. వారికి మన శ్రీకృష్ణదేవరాయల సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Right right.
అలాగే అలాగే మనకి ఇక్కడ వచ్చిన మీడియా ప్రతినిధులు కావచ్చు, మన సోదరులు కావచ్చు, బలిజ సోదరులు, ఇంకా మిగతా వాళ్ళు వచ్చింటే కూడా వాళ్లకు మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
వీడియో ఫోటో తీ బ్రదర్.
భారత్ మాతాకి, కృష్ణదేవరాయలు గారికి, కృష్ణదేవరాయల గారికి జై. కృష్ణదేవరాయలు.
శ్రీకృష్ణదేవి.
ఈరోజు కృష్ణదేవరాయలు గారి జయంత్యోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మనం ఆయన గుర్తు చేసుకొని వారు ఇచ్చినటువంటి ఆదర్శాలన్నింటినీ కూడా మనం కూడా మన జీవితాల్లో ఆచరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నో సందర్భాలలో ఆయన అటు సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమాలకు కానీ, అలాగే దేశ రక్షణ కోసం కానీ, హిందూ ధర్మం కొరకు ఆయన చూపించేటువంటి ఆదర్శం చాలా మహర్షణీయం. బహుశా కృష్ణదేవరాయలు లాంటి వాళ్ళు ఈ దక్షిణాదిలో ఉన్నారు కాబట్టి మొఘలాయి సామ్రాజ్యం ఇక్కడ ఎక్కువగా ఆక్రమించలేకపోయింది. ఆ రోజు ఉండేటువంటి మిగతా రాజుల్లో అనేక రకాల అనైక్యత ఉన్నప్పటికీ కృష్ణదేవరాయలు గారు మాత్రం దృఢంగా నిలబడి విజయనగర సామ్రాజ్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి, ఆ ఏర్పాటు చేసినప్పుడు కూడా హరిహర రాయలు, బుక్కరాయలు గారు అనేటువంటి ఒక గొప్ప వేద పండితుల యొక్క ఆధారంగా ఈ యొక్క ధర్మాన్ని నిలబెట్టారు. అంటే రాజ్యం అనేటువంటిది ఎంత గొప్ప అయినా, రాజు ఎంత గొప్పవాడైనా ధర్మాన్ని అనుసరించేటువంటి వాళ్లతో ఎప్పుడు కూడా గౌరవంగా వారి యొక్క పట్ల ప్రేమ విశ్వాసాలు ఉండాలనేటువంటి విషయాన్ని ఆయన చాటి చెప్పిండేటువంటి ఒక మహనీయుడు శ్రీ కృష్ణదేవరాయలు గారు. ఈరోజు కూడా అష్ట అష్ట దిగ్గజాలోని ఆయన యొక్క ఆస్థానంలో ఉండేటువంటి వాళ్ళు ఈరోజు అనేక రకాలైనటువంటి యొక్క వ్యాకరణాలు, అనేక రకాలైనటువంటి యొక్క పద్యాలు, అనేక రకాలైనటువంటి గద్యాలు ఇవి ప్రపంచానికి ఈరోజు కూడా మార్గదర్శకంగా ఉన్నాయి. అటు రాజ్యక్షేమం, ప్రజాక్షేమం, సాంస్కృతిక క్షేమం అన్నిటినీ కలగలిపిండేటువంటి యొక్క మహానుభావుడు శ్రీ కృష్ణదేవరాయలు గారు. కర్ణాటకలో ఉన్నప్పటికీ ఆంధ్రలో అతనికి ఉన్నటువంటి గౌరవం చూస్తే ఆయన కన్నడిగుడు గారు ఆంధ్ర మహాభోజుడు అని పిలిపించుకునేటువంటి ఒక గొప్ప వ్యక్తి అయినటువంటి కృష్ణదేవరాయలు గారిని మన ఆంధ్ర ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో మనమందరము కూడా ఆయన యొక్క విశేషాలను అన్నింటినీ కూడా మన పాఠ్యాంశాలలో కూడా తీసుకొని రావాలి. దురదృష్టవశాత్తు గత కాలంలో విదేశీ యొక్క అక్బరు ఇట్లాంటి యొక్క పరిపాలనల గురించి చెప్పారు కానీ శ్రీకృష్ణదేవరాయల యొక్క పరిపాలన గురించి పెద్దగా చెప్పలేదు. ఇప్పుడైనా ప్రభుత్వాలు వెంటనే పూర్తిగా కృష్ణదేవరాయలు గారి యొక్క చరిత్రను తీసుకొని రావాలి. అలాగే వారికి గుర్తింపు వచ్చే విధంగా రాయలసీమ ప్రాంతంలో అయినా ప్రత్యేకమైనటువంటి ఒక రోజుని ఆయన పేరు మీద ప్రకటించాలని చెప్పేసి మేము కూడా భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తాం. ఇది ఎప్పుడో రావాల్సిందేటువంటిది, త్వరలో దీన్ని సాధించడానికి కూడా ప్రయత్నం చేస్తాం.
భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే.
వాస్తవంగా ఇది మంచి ఆలోచనే.
బోలో శ్రీకృష్ణదేవరాయ మహారాజ్ కే, బోలో శ్రీకృష్ణదేవరాయ మహారాజ్ కే.